నెల్లూరు నగరంలోని కొండాయపాలెం గేట్ సమీపంలో అంబేద్కర్ భవన్ నందు ఈరోజు సాయంత్రం మన ఎమ్మార్పీఎస్ మాదిగల రాజకీయ గర్జన విజయవంతం చేయండి అంటూ విలేకరుల సమావేశాన్ని మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడో తారీఖు జరగబోవు మన ఎమ్మార్పీఎస్ మాదిగల రాజకీయ గర్జన పోస్టర్, కరపత్రాలను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆలూరు రత్నం మాదిగ మాట్లాడుతూ, ప్రభుత్వ నామినేటెడ్ పదవులలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి అంటూ అసెంబ్లీ స్థానాలలో ఎస్సీ ఎస్టీలకు సీట్లు కేటాయించాలి డిమాండ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మల్లాల సునీత మాదిగ మన ఎమ్మార్పీఎస్ మహిళా అధ్యక్షురాలు, చిగురుపాటి పవన్ మార్పు సంస్థ అధ్యక్షులు, సగలి గురవయ్య రాష్ట్ర సహాయ సలహాదారులు, నాట్లూరు సుబ్రహ్మణ్యం నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షులు, దామోదర్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్, రవి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, పల్లాల వెంకటేష్ మన ఎమ్మార్పీఎస్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మార్చి మూడవ తేదీ జరగబో మాదిగల రాజకీయ గర్జన సభకి కొన్ని వేల సంఖ్యలో జనసందోహాలు తీసుకొచ్చి మన నెల్లూరు కొండాయపాలెం గేటు దగ్గర ఉన్నటువంటి ఆ స్థలంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈరోజు మన ఎమ్మార్పీఎస్, నవేంద్ర ఎమ్మార్పీఎస్, కుల సంఘాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మార్పు సంస్థ అందరం కూడా ఈరోజు కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి మేము ఎన్నంటుగా ఉండి ఒక కార్యకర్తగా పనిచేస్తూ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. అయితే దీని ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, మూడు దశాబ్దాలుగా ఏబిసిడి వర్గీకరణ అంశం పార్లమెంట్లో చట్టం చేయకుండా మాదిగల్ని, మాదిగ ఉపకులాల్ని బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మాదిగలకి చేసింది ఏమీ లేదు. అయితే ఏ పార్టీ మాకు చేస్తుందో రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాదిగలకి, మాదిగ ఉపకులాలకి పార్లమెంట్లో ఏబిసిడి వర్గీకరణ చట్టం చేస్తే మాదిగలు ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రాన్ని జీవిస్తారని చెప్పి ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదే క్రమంలో నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలుంటే ఒక ఎస్టీకి, ఒక ఎస్సీకి రెండింటిని స్థానాలు కల్పించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తామున్నాం. అదేవిధంగా ప్రము ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులలో మాదిగలకి ప్రాధాన్యత కల్పించాలని మా ముఖ్య డిమాండ్స్ ఇవన్నీ. అయితే మాదిగలు, మాదిగ ఉపకులాలకి రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో తిరుపతి పార్లమెంటు ఉమ్మడి నెల్లూరు జిల్లా అదే గూడూరు నియోజకవర్గం అసెంబ్లీ స్థానాన్ని మాదిగలకి కేటాయించాలని మేము ఇప్పటి వరకు ఆరు ఏడు నెలల నుంచి ప్రెస్ మీట్లు అరేంజ్ చేస్తూనే ఉన్నాం. ఏ పార్టీ కూడా మా వైపు చూడటం లేదు. ఏ పార్టీ అయితే రేపు మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ తిరుపతి పార్లమెంటు మరియు గూడూరు అసెంబ్లీ స్థానాన్ని మాదిగలకి కేటాయిస్తుందో దానికి మా మద్దతు ఇట్లా నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ కానీ మన ఎంఆర్పిఎస్ కానీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా.
నా పేరు మల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం అంబేద్కర్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం, మాదిగల మన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ మూడో తారీఖు మార్చి మూడో తారీఖున కొండాయపాలెం గేట్ సర్కిల్లో మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా మాదిగల సత్తా చూపించాలని, మాదిగలు ఉనికి మేము కూడా బలంగా ఉన్నామని చూపి రాజకీయ నాయకులకి పార్టీలకి తెలియపరచాలని, బలంగా ఉన్నామని తెలియపరచాలని ఒక ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశాం. అదేవిధంగా మాదిగలందరూ కూడా మాదిగ జాతి కోసం చేసే ఈ మాదిగల మాదిగల గర్జన మహాసభను, మాదిగల రాజకీయ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి మాదిగలు మాదిగలు ఉపకులాలు, ఉద్యోగస్తులు, మేధావులు అందరూ కూడా వేలాది మంది తరలి వచ్చి ఈ మాదిగ గర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ మాదిగ మన ఎంఆర్పిఎస్ తరపున మాదిగల గర్జన రాజకీయ గర్జన పెట్టేదానికి కారణం ముఖ్య డిమాండ్స్ ఎనిమిది పాంప్లెట్ రూపంలో ఈరోజు గోడ గోడ పత్రిక ఆవిష్కరణ పాంప్లెట్ ఈరోజు రిలీజ్ చే రిలీజ్ చేస్తున్నాం. ఈ పత్రిక పత్రికా విలేకరుల సమక్షంలో ఏంటంటే ముఖ్య డిమాండు, ఇప్పుడు అన్నగారు మూడు డిమాండ్లు చెప్పారు. మిగతా డిమాండ్లు ఇక్కడ మేము పది నియోజకవర్గ స్థానాల్లో నెల్లూరు జిల్లాలో ఒకటి ఎస్టీ రిజర్వేషన్, ఒకటి ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు కల్పించాలని, మూడోది డప్పు కళాకారులకు ఐదు వేలు పెన్షన్ పెంచాలని, మాదిగల కార్పొరేషన్కి నిధులు వెంటనే రిలీజ్ చేయాలని, బాబు జగ్జీవన్ రామ్ భవనం వెంటనే నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ఎనిమిది డిమాండ్స్తో మేము ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. మాదిగలందరూ కూడా గ్రామం నుంచి, పల్లెల నుంచి, అక్క చెల్లెలు, అన్నతమ్ములు అందరూ కూడా మీ ఇదందరూ బాధ్యతగా తీసుకొని మాదిగలు ఈ ఈ ఎనిమిది డిమాండ్స్ని గట్టిగా మనం ప్రభుత్వాలకి తెలియపరచాలంటే మీరందరూ కూడా ఈ సభని జయప్రదం చేసి విజయవంతం చేయవలసిందిగా నేను అందరికీ తెలియపరుస్తున్నాను.
నా పేరు శ్రీరామ్ మురళీకృష్ణ. నేను జిల్లా కోర్టు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మన ఎమ్మార్పీఎస్ లీగల్ అడ్వైజర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరపత్రం ఒకటి విడుదల చేస్తున్నారు, వాల్ పోస్టర్స్ విడుదల చేస్తున్నారు. దేనికి సంబంధించాయా అంటే, మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడో తేదీన ఒక బహిరంగ సభ కొండాయిపాలెం గేట్ సెంటర్లో మూడు సాయ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. ఈ బహిరంగ సభ దేన్ని ఉద్దేశించంటే మాదిగల రాజకీయ గర్జన. దేనికయ్యా ఈ గర్జన అంటే, ప్రప్రథమంగా ఎనిమిది డిమాండ్స్ దీని ఈ కరపత్రం ఈరోజు రిలీజ్ చేసిన కరపత్రం ద్వారా తెలియపరచడం అయింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సాంఘిక న్యాయం కాగితానికే కేవలం పరిమితం కాకుండా సాంఘిక న్యాయం మన రాజ్యాంగంలో తెలిపిన ప్రియాంబుల్లో ఏ విధంగా సోషల్ జస్టిస్ అనేది అయితే ఉందో అది నిజ రూపం దాల్చాలంటే మాదిగల ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయాలి, మరియు వాళ్ళ ఉపకులాలకు కూడా న్యాయం చేయాలి అని తెలియపరుస్తూ ఈ మహా రాజకీయ మాదిగల రాజకీయ గర్జన ఈ సభను జయప్రదం చేయవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.